అని చెప్పేసి చెప్తే ఎన్ని పనులున్నా కూడా వదిలేసుకొని సినిమా పైన మక్కువతో మనం చెప్పినటువంటి
యాక్షన్ చెప్పగానే వచ్చేసింది. ఒక సినీ ప్రస్థానం అనే వరకు అందరు కెమెరాలు చూసుకొని రెడీ ఫీల్డ్ యాక్షన్ అంటేనే డైలాగ్ వస్తాయి అందరికీ. కానీ మన కన్ననోలి కళాకారులకి కవులకి చాలా పెద్ద స్థానం ఇది. యాక్చువల్ ఉమ్మడి పాలమూరు జిల్లాలో మనంతా అంటే కళలు బయటికి రాకుండా అణగదొక్కి పెట్టినటువంటి కళాకారులు మొత్తం కన్ననోళ్ళే ఉన్నారు. ఈ మధ్య కాలంలో తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మన పాలమూరి కళాకారులందరికీ రెక్కలు వచ్చేసినాయి. ఫస్ట్ అంటే ఫ్రీడమ్ వచ్చేసింది. అక్కడ హైదరాబాద్ పోతే మొదటగా ఏంటంటే ఆంధ్రోలు ఇండస్ట్రీని వెళ్తున్న.
లో నటించి మన హోమ్ మినిస్టర్ గారు, అయ్యా పేరు మల్లికార్జున్ గారు, బాగా మాట్లాడారు. ఏమి ఆ ఒక డైలాగ్ బాగుంది. ఇక్కడ సీటు చినిగిపోతుంది కింద, మీరు ఏం చేస్తున్నారు? మంచిగా మాట్లాడారు, మంచి యాక్షన్ ఇచ్చారు. ఇంకా ఈయన కానిస్టేబుల్ గానా ఎస్ఐగా ఈయన బాగా చేశాడు. అందరూ బాగా నా సినిమాకి మంచి సపోర్ట్ ఇచ్చి ఈరోజు ఇక్కడ ఆ సక్సెస్ మీట్కు వచ్చినంత ఆనందంగా ఉంది. కాబట్టి దయచేసి అందరూ మీరు కూడా రీల్స్ ప్రకారంగా కావచ్చు, యూట్యూబ్ ప్రకారంగా కావచ్చు, రేపు సినిమా థియేటర్లో కూడా రిలీజ్ వస్తే మీరందరి సహకారంతో సినిమాను సక్సెస్ చేసి మా డైరెక్టర్కు మంచి ఫ్యూచర్ని ఇప్పించాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మరియు మా మిత్రులకు, నాకు సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా నాకు ఫస్ట్ మూవీ అవకాశం ఇచ్చిన నరసింహనారాయణ బొడ్డుపల్లి నారాయణకు పాదాభివందనము. తర్వాత సెకండ్ ప్రాజెక్ట్ నాకు అవకాశం ఇచ్చి నా మీద నమ్మకంతోనే అమౌంట్ ఖర్చు పెట్టిన మా ప్రొడ్యూసర్లకు మహేంద్ర గారికి మరియు నరేంద్ర రెడ్డి సార్కి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మరియు నేను నా స్టెప్పు, నా అడుగు ముందుకు వేయడానికి కారణమైనటువంటి నాకు వర్క్ నేర్పించి నాకు దగ్గరుండి విధంగా సలహాలు ఇచ్చి ముందుకు నడిపినటువంటి మా గురువుగారు రాజేష్ గారికి కూడా పాదాభివందనాలు. మరియు ఈరోజు ఈ స్థాయికి వచ్చి ఈరోజు నేను మీ ముందు నుండి మాట్లాడుతున్నానంటే దానికి కారణం నా ఒక పట్టుదల, కృషితో పాటు నన్ను ఎంతోమంది ప్రోత్సహించిన మా నరేంద్ర రెడ్డి సార్ గారికి, మరి నేను హైదరాబాద్లో ఉన్న ఎన్ని వేళల్లో ప్రతి సమయంలో నాకు అవకాశం ఇచ్చి ఆశ్రమం కల్పించిన మా సురేష్ సార్ ఆత్రేయ గారికి పేరు.
ఇక్కడ వచ్చిన పెద్దలకు, మీడియా మిత్రులకు నా నమస్కారములు. సార్, మీకు కూడా హ్యాపీ సార్. మీరు వచ్చిన చీఫ్ గెస్ట్ గారు, మా ప్రొడ్యూసర్ గారికి, మా నరేంద్ర సార్కి, మా డైరెక్టర్ గారికి చాలా చాలా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీ అండి.
నేను ఒకప్పుడు ఎక్కడో ఉండేవాడిని, సినిమా అంటే బాగా పిచ్చి. ఆ టైంలో సోగూరి రవీంద్ర అని వచ్చి నీకు ఒక అవకాశం ఇస్తానని చెప్పి ఫస్ట్ సినిమా చేశాము. దాంతోపాటు మళ్ళీ మా ప్రొడ్యూసర్ గారు మహేందర్ గారు వచ్చి, సోగూరి రవీంద్ర గారు వచ్చి మళ్ళీ ఇంకొక అవకాశం ఇచ్చారు. ఈ సినిమాతో చేశాను. ఈ సినిమా మీరే చూసి సక్సెస్ఫుల్గా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నాకు తెలియదు మన ప్రెస్ మిత్రుల్లో ఇంతమంది డైరెక్టర్లు ఉన్నారని, మన నాగర్ కర్నూల్లో ఇంతమంది కళాకారులు షైన్ అవ్వడానికి రెడీగా ఉన్నారని కూడా చాలామంది ప్రజలందరికీ కూడా తెలియని విషయం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి నన్ను రాజేష్ గారు ఆహ్వానించినందుకు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అద్భుతంగా సభాధ్యక్షత వహించడమే కాదు, నాగర్ కర్నూలు ఖ్యాతిని ఇంటర్నేషనల్ అవార్డులు తీసుకొచ్చిన లాలు గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ చప్పట్ల కోసమే కళాకారులు నిద్రాహారాలు మాని ఈరోజు ప్రపంచానికి వారి కళనే కాదు మనందరికీ ఎంటర్టైన్మెంట్ని కూడా అందిస్తుంటారు. అటువంటి కళాకారుల కోసం ఈరోజు వారిని ముందుకు తీసుకురావడానికి ముఖ్యంగా ఒక మంచి కథ కావాలి. అటువంటి కథకు మంచి యాక్సెప్ట్ చేసే నిర్మాతలు కావాలి. అటువంటి నిర్మాతలైన నరేందర్ రెడ్డి గారు మరియు ఆవిష్కార్ మూవీస్ మహేందర్ గారికి ఇద్దరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ ప్రాంతానికి నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఇంతమంది కళాకారులు అందరూ కూడా ఇక్కడ వేదిక పైన ఉన్న అందరూ కూడా నాగర్ కర్నూలు వాళ్ళే, నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్నవాళ్ళు. ముఖ్యంగా మహబూబ్ గారు తుమ్మన్పేట, అచ్చంపేట, ఉయ్యాలవాడ నుంచి శ్రీనివాస్ గారు, మహేందర్ గారు, మల్లికార్జున్ గారు ఉయ్యాలవాడ నుంచి, మహేంద్ర గారు వనపర్తి నుంచి, నరేంద్ర లోకలే, మన డైరెక్టర్ రవీందర్ గారు చిన్నముద్దునూరు నుంచి, దేవేందర్ లిరిక్ రైటర్ లింగాల నుంచి. మన ప్రాంతంలో ఇంతమంది కళాకారులు పెట్టుకొని కూడా మనం ఎందుకు ముందుకెళ్ళట్లేదో ఒకసారి ఆలోచన చేసుకొని భవిష్యత్తులో వీరికి కావాల్సిన అవకాశాలు కల్పించేలా ఇదే మీటింగ్ హాల్లో ఒక కళాకారులు, జిల్లా కళాకారుల సంఘం మీటింగ్ నన్ను ప్రత్యేక అతిథిగా వాళ్ళు పిలవడం జరిగింది గత 4 నెలల క్రితం. ఇక్కడ వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది, రవీంద్ర భారతి లాగా నాగర్ కర్నూల్లో కూడా ఒక రవీంద్ర భారతిని మనం నిర్మించాలి. వారి మీద ఏ రకమైన ఆర్థిక భారం జరగకుండా ఇటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా ప్రతి ఉగాదికి మన ప్రాంతానికి సంబంధించిన వాళ్ళకి అవార్డులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అప్పుడు నేను ఒక్కనే ఉన్నాను ఎలా అనుకున్నాను, కానీ ఇంతమంది తోడే రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి యువకులు, ఇటువంటి మెరుగైన కళాకారులు, ఇంత అత్యద్భుతమైన శక్తి కలిగిన వాళ్ళు ఈరోజు ప్రపంచానికి నాగర్ కర్నూలు అందించడం చాలా గర్వంగా ఉంది నాకు. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఒక యూనిటీగా ఇప్పుడు రాజేష్ గారు మీ అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చారు. అదే యూనిటీని ముందుకు తీసుకెళ్తూ మన నాగర్ కర్నూల్ పేరును ప్రపంచవ్యాప్తంగా నలుమూలలా తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ సినిమాలో నటించిన హీరో గారికి, హీరోయిన్ గారికి, దర్శకులకి, నిర్మాతకి అందరికీ కూడా మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తూ మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈరోజు I-20 cinema యువతకు మంచి సందేశం అందించి మన నాగర్ కర్నూలు ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా మీ అందరికీ గొప్ప భవిష్యత్తును ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మన దగ్గరికి వచ్చిన యూట్యూబర్స్ అందరికీ కూడా పేరు పేరున, సినిమా ఆసక్తి గల కళాకారులందరికీ కూడా ఒకటే విన్నపం చేసుకుంటున్నాను. మన తోటి కళాకారులను మనందరం కూడా ఆశీర్వదించి వారిని ముందుకు తీసుకెళ్తే మన ప్రాంతానికి గొప్ప పేరు వస్తుంది. తద్వారా మంచి అవకాశం కలిగి యువకులంతా కూడా భవిష్యత్తులో మన ప్రాంతానికి సేవ చేసుకుంటారు. కాబట్టి మీ అందరికీ ఒక విన్నపం చేస్తున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చిన వేరే ఇక్కడ సినిమాలో పార్ట్ కానీ కళాకారులు కూడా చాలామంది నాగర్ కర్నూలు నుంచి చాలా గొప్పగా, ఇందాక కొల్లాపూర్ అతను యూట్యూబ్లో 2.5 మిలియన్ వ్యూస్ అంటే ఒక స్టార్ హీరో కూడా అందని వ్యూస్ అవి. అటువంటి యూట్యూబ్లో ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏదైతే డిజిటలైజేషన్ చేస్తున్నారో దాని ద్వారా ప్రతి ఒక్కటి కూడా మన ఫింగర్ ప్రింట్స్లో, ఐఓటీ, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్లో మన ఫింగర్ ప్రింట్స్లో ఉండే వ్యవస్థలో భవిష్యత్తులో ప్రతిదీ కూడా ఆన్లైన్ రిలీజే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో కూర్చొని ప్రతి అతని వచ్చిన కళాకారుల వాళ్ళు చేసిన సినిమాలు కానీ, వెబ్ సిరీస్లు కానీ ఓటీటీ ద్వారా కూడా వాళ్ళు పే చేసి చూసుకునే అవకాశం ఉంటుంది. అటువంటి కళాకారుల్లో మ్యాక్సిమం మన నాగర్ కర్నూలుకు సంబంధించిన కళాకారులు గొప్ప ప్రావీణ్యాన్ని చూయించి మన నాగర్ కర్నూలుకి మంచి పేరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.